Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో అన్నయ్య ఉపనయనం ఈవెంట్ అయితే మీ అందరితో షేర్ చేసుకున్నాను కదా. ఈ వీడియో వచ్చేసి వెడ్డింగ్ సిరీస్లో ఫైనల్ వీడియో, అదే అన్నయ్య పెళ్లి వీడియో. ఇది కూడా మీరు అందరూ చూసి ఎంజాయ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఉపనయనం అంతా కంప్లీట్ అవ్వడానికి 11:30 12 అయితే అయ్యింది. ఉపనయనం అవ్వగానే వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు అయితే వడ్డించేసాము. మేము కూడా అందరం భోజనాలు చేసేసి నెక్స్ట్ ఈవెంట్స్కి అయితే ప్రిపేర్ అయిపోతున్నాము. పెళ్ళిలో కంత అని ఒక సెగ్మెంట్ అయితే ఉంటుంది. దాంట్లో మనం అమ్మాయికి ఇచ్చేవన్నీ డిస్ప్లే అయితే పెడతారు. స్టేజ్ పక్కనే చిన్న అరేంజ్మెంట్ అయితే చేసి దాంట్లోకైతే స్వీట్స్, ఫ్రూట్స్, ఇంకా అమ్మాయికి ఏమేమి పెట్టాలనుకుంటున్నారో అవన్నీ ఆ డిస్ప్లే చేస్తారు. అందులో డిస్ప్లేలో పెట్టడానికి ఇలాగా స్వీట్స్ అన్నీ అయితే అరేంజ్ చేసేసి ఉంచుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి కాళ్ళగోర్లు తీయటం. ఒక్కొక్కరుగా వచ్చి చిల్లర పైసలతో పెళ్ళికొడుకుకి దిష్టి తీసి అక్కడ పెట్టిన వడ్లలో అయితే వాటిని అయితే వేసేస్తారు. వాటిని చాకలి వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. కాళ్ళగోర్లు ఈవెంట్ అయిపోగానే అందరం అయితే రెడీ అయిపోయాము. అన్నయ్య కాళ్ళకి పారాణి పెడితే అన్నయ్య కూడా రెడీ అయిపోయినట్టే. సో నేనైతే ఆ పారాణి పెట్టి పని అయితే తీసుకున్నాను. అన్నయ్యకి గబగబా పారాణి పెట్టేసి అన్నయ్యనైతే ఫైనల్గా ఇలా అయితే రెడీ చేసేసాము. మా అన్నయ్య ఎలా ఉన్నాడో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. అన్నయ్యనైతే కారు ఎక్కించేసి మేము కూడా అన్నయ్యతో పాటే కారులో అయితే విడిదికైతే స్టార్ట్ అయిపోయాము. ఈ లోపల మా అనిబాబు హడావిడి చూసారా?
అనిలు ఎక్కడికి వెళ్తున్నావు? ఆర్చి వెళ్తున్నావా? ఎక్కడికి? చిన్ని మామ పెళ్ళికా?
ఇలా పెళ్లి మండపానికి అయితే స్టార్ట్ అయిపోయాము. మేము ముగ్గురం సిస్టర్స్ అయితే రెడీ అయ్యాక ఒక్క పిక్ తీసుకోవడానికి కూడా అస్సలు టైమే సరిపోలేదు. ఇలాగా మండపానికి అయితే వచ్చేసాము. ఫస్ట్ అన్నయ్యకైతే welcome చెప్తారు కదా, కాళ్ళు అవి కడిగి అన్నయ్యనైతే విడిదికైతే తీసుకెళ్తున్నారు. ఇలా పెళ్లి కొడుకు విడిది మండపానికి అయితే వచ్చేసాడు. విడిదిలో పెళ్లి కొడుకు సైడ్ పెద్దవాళ్ళు, ఇంకా పెళ్లి కూతురు సైడ్ పెద్దవాళ్ళు ఇలా ఎదురుబెదురుగా అయితే కూర్చొని కొన్ని ఫార్మాలిటీస్ అయితే ఉంటాయి, అవన్నీ కంప్లీట్ చేస్తారు. తర్వాత పంతులు గారేమో పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఉద్దేశించి ఒక లగ్నపత్రిక అయితే స్పెషల్గా రాస్తారు. దాన్ని అయితే మరొకసారి అందరి ముందు అయితే చదువుతారు. దీన్నే అయితే విడిదంటారు. ఈ కంప్లీట్ ప్రాసెస్ని మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
ధీనామభిత్రియవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ప్రభావానీల సౌపర్ణరచిత భూషణ అలంకృతులు ఆదిలక్ష్మి, విద్యాలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, యశోలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి ప్రసాదలబ్ధ అష్టైశ్వర్య సంపన్నులు, బహువిధానేక సుక్షేత్ర సస్యశ్యామలావన సంపన్నులు, నిత్య కళ్యాణ పంచతోరణ విరాజిత మనోహర భువన శోభితులు, నిరంతర మాతృ పితృ శుశ్రూష రూప సమానులు, దశదాన షోడశ మహాదాన బ్రాహ్మణ ఆశీర్వాద గృహీత సహృదయులు, బహువిధ ప్రజా ఉపయోగ వాపి కూపి తటాక విద్యాలయ దేవతా మందిర నిర్మాణ దక్షులు, దీన జనోద్ధారణా దీక్ష కంకణ బద్ధులు, సౌమ్య సౌజన్య సౌమనస్య సత్య సత్వర కార్యచరణాధుర్యులు, కర్ణ శివి సమాన దానదక్షులు, సుక్షత్రియ వంశ యశోభూషిత విరాజితులు, విశ్వామిత్ర మధుచంద్ర ధనుంజయ త్రయార్షేయ ప్రవరాన్విత ధనుంజయ గోత్రోద్భవులు, శ్రీ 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 మహారాజశ్రీ దాట్ల రామ్మూర్తి రాజు గారి యొక్క మునిమనువులు, దాట్ల భాస్కర్ రాజు గారి యొక్క కుమారులు అయినటువంటి దాట్ల వెంకటపతి రాజు గారు, రమేష్ రాజు వర్మ అనేటువంటి బుద్ధి వెంకట రంగరాజు గారి యొక్క దివ్య సభా సుముఖమున మహారాజశ్రీ అల్లూరి శ్రీనివాసరాజు గారు రాయు విన్నపములు. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సర చైత్రశుద్ధ పంచమి అనగా 13/4/2024 స్థిరవారం రాత్రి 8 గంటల 1 నిమిషములకు మృగశిరా నక్షత్రయుక్త తులాలగ్న పుష్కరాంశమునందు కాత్యాయని పూజా సత్తురాలైనటువంటి సకల విద్య వినయ సద్గుణ సంపన్నురాలైనటువంటి మా కుమార్తె అయినటువంటి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి నిహారికను నిత్య పూజా దురంధరులు, పితృవాక్య పరిపాలకులు, మహారాజశ్రీ పోషణాశక్తులు అయిన మీ కుమారులైనటువంటి మహారాజశ్రీ చిరంజీవి దాట్ల బాలకృష్ణ వర్మకు ఇచ్చి సుందర పరిమళ పుష్పభరిత కదలీ పత్రాలంకార విద్యుత్ దీపాలంకృత సుందర మనోహర నిర్మిత కళ్యాణ మండపమునందు సుమధుర కర్ణాటక నాదస్వర మంగళవాద్య ఉదాత్త అనుదాత్త ఉచ్చస్వర వేద మంత్రోచ్చారణల యందు సహృదయుల యందు ఆశీర్వచనములతో మీ మా పెద్దలు కళ్యాణ మహోత్సవం జరిపించుటకు శుభముహూర్తమును నిశ్చయించినారు. కావున ఏత శుభముహూర్తమున తాము బంధుమిత్ర వశిష్ఠ వామదేవాది పురోహిత సకల రాజ పరివార సమేతముగా తరలివచ్చి మదర్పిత చందన తాంబూలాది సత్కార రాజ సత్కారమును స్వీకరించి చిరంజీవులను ఆశీర్వదించి వివాహమును జరిపించి మమ్మ ఆనందింపజేయు కోరుచున్నాము. ఆదిత్యాది గ్రహ సర్వాస నక్షత్ర సరాశయ కుర్వంతు మంగళం తుభ్యం. ఇవే అనేక శుభదాయకార్థములు.
నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, పెళ్ళిలో కంత అనేది అయితే పెడతారని. దీన్నే కంత అని అయితే అంటారు. మనం పెళ్లి కూతురికి ఇచ్చేవన్నీ ఇలాగా డిస్ప్లే అయితే చేస్తారు.
విడిది కంప్లీట్ అవ్వగానే ఫాలోడ్ బై పెళ్లి కూతురుకి అయితే గౌరీ పూజ జరుగుతుంది. ఇలా గౌరీ పూజ జరిగే టైంలో పెళ్లి కొడుకు వాళ్ళ సైడ్ నుంచి కొంతమంది అయితే వెళ్ళి పెళ్లి కూతురికి ఇవ్వాల్సినవన్నీ అయితే పెళ్లి కూతురికి అందజేస్తారు. నెక్స్ట్ అయితే పెళ్లి కూతురు పీటల మీదకి రావటమే. నేను పెళ్లి తంతంతా డీటెయిల్గా వీడియో అయితే కవర్ చేయలేదు, అస్సలు కుదరలేదు. నా దగ్గర ఉన్న కొన్ని క్లిప్పింగ్స్తోనే మీకు వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాను. ఫైనల్గా మా అన్నయ్య పెళ్ళి అయితే అయిపోయింది. బ్యాచిలర్ లైఫ్కి బాయ్ బాయ్ చెప్పేసి ఫ్యామిలీ మ్యాన్ అయితే అయిపోయాడు. ఇంకా రెస్పాన్సిబిలిటీస్ అన్నీ స్టార్ట్ అయిపోయాయి. పెళ్ళిలో మన అందరం బాగా ఎంజాయ్ చేసే సెగ్మెంట్ వచ్చేసి తలంబ్రాలు పోసుకునే టైంలోనే. ఎందుకంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని బాగా ఏడిపిస్తారు కదా. మేము కూడా తలంబ్రాలు వేసే టైంలో అయితే అందరం అన్నయ్య చుట్టూ చేరేసి అయితే బాగా ఏడిపించాము.
నెక్స్ట్ ఉంగరాలు తీసే సెగ్మెంట్ అయితే వచ్చేసింది. ఇందులో అన్నయ్య వదిన ఇద్దరు ఉంగరాలు తీసాక ఆడబడుచులతో కూడా ఉంగరాలు అయితే తీయించారు. మేము ముగ్గురం కూడా ఒకరి తర్వాత ఒకళ్ళం అందరం ఉంగరాలు అయితే తీసేసాము. ఇలా మా అన్నయ్య పెళ్ళి అయితే చాలా సరదాగా అయితే జరిగిపోయింది. ఇక్కడ మా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అని లేకుండా ఏది జరగదు కదా. మా అనిబాబు కూడా వచ్చేసి వాళ్ళ అత్తయ్య మామయ్య మీద అయితే అక్షింతలు వేస్తున్నాడు. వాడికైతే ఇది ఎంత సరదాగా అనిపించిందంటే అక్కడి నుంచి ఎంత పిలిచినా అస్సలు రాలేదు. అలా అక్కడున్న అక్షింతలు బాల్స్ అవి తీసుకొని వాళ్ళ మీద అయితే వేస్తానే ఉన్నాడు. ఇదండి నా పెళ్లి ముచ్చట్లు. First of all heartly congratulations to the newly married couple. మీరందరూ కూడా అన్నయ్య వదిన అయితే బ్లెస్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. నేను పోస్ట్ చేసిన వెడ్డింగ్ సిరీస్ మీ అందరికీ ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు ఉంటాను. Bye bye, take care.